ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, జక్కయ్య సామాన్యుడు కాదు, జక్కయ్య గుర్తింపు లేనివాడు కాదు, జక్కయ్య అనామకుడేమి కాదు. జక్కయ్య ఎలాంటి వాడంటే ప్రభుత్వ ఉద్యోగి. ప్రభుత్వం చేత గుర్తింపిచ్చి ఒక ఉద్యోగం ఇచ్చింది. వడ్డీ వ్యాపారస్తుడుగా ప్రభుత్వం గుర్తించి తనకు ఒక విలువైనటువంటి పదవినిచ్చింది. ఇప్పుడు జక్కయ్య ఒక పదవిలో ఉన్నవాడు. ఏమండి, జక్కయ్య ఎలాంటివాడు? ఒక పదవిలో ఉన్నవాడు, గుర్తింపు కలిగిన వాడు, డబ్బు గలవాడు, ధనికుడు, ఆస్తులు కలిగిన వాడు, అంతస్తులు కలిగిన వాడు, ఏమి తక్కువ కాకుండా బ్రతుకుతున్నాడు. అడిగిన వారికి కాదనుకుంటే ఇచ్చేటటువంటి ఒక గొప్ప స్థాయిలో ఉన్నవాడు. కానీ యేసును చూడాలని ఆశ కలిగి, ఆ ఆశ ఎక్కడి దాకా తీసుకెళ్ళిందో తెలుసా తనని? వినాలి వినాలి. ఆశ ఎక్కడి దాకా తీసుకెళ్ళిందో తెలుసా? చెట్టెక్కేదాకా తీసుకెళ్ళింది. ఎక్కడికి? చెట్టెక్కేదాకా తీసుకెళ్ళింది. నేనంటాను, సామాన్యుడు కాదు కదా, పోకిరి చేష్టలు చేసేవాడు కాదు కదా, గాలికి తిరిగేవాడు కాదు కదా. ఈ చెట్టెక్కి కూర్చున్న ఇతగాడు ఎవరంటే ఒక ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి. ఆ గ్రామంలో ఆ ప్రదేశంలో పేరు కలిగిన వాడు. ఆ పేరు కలిగిన వాడు చెట్టెక్కి కూర్చుంటే చూసే జనానికి ఎలా ఉండాలి? ఒకసారి ఆలోచించండి. చూసే ప్రజలకు ఎలా ఉండాలి? ఏమిట్రా ఒక ఉద్యోగస్తుడు, అంతస్తు కలిగిన వాడు, ధనికుడు, సంపాదికుడు, డబ్బు గలవాడు చెట్టు ఎక్కి కూర్చున్నాడారా పిల్లోళ్ళలాగా? చూడండి, అది కూడా ఆలోచన చేయకుండా వెళ్ళి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అమ్మా గట్టిగా చెబుదామా? హల్లెలూయా. ఎక్కడ కూర్చున్నాడంటే గ్రామంలోనే పేరు కలిగిన వాడు చెట్టు పైన ఉన్నాడు. ఎంత వైరల్ తెలుసా మాట? అప్పట్లో అంటే ఈ ఫోన్లు కానీ కెమెరాలు కానీ సోషల్ మీడియా కానీ లేదు అప్పుడు కదా. లేకపోతే ఏమైందంటే వైరల్ అయిపోయేది. ఆ చెట్టు పైన కూర్చున్న జక్కని ఫోటోలు తీసి అందరికి పంపించేవాళ్ళు స్టేటస్లో పెట్టి. ఇంకేముంది, ప్రభుత్వ ఉద్యోగి, ధనికుడు, ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు, డబ్బు గలవాడు చెట్టు పైన కూర్చున్నాడు చూడండి, ఒక పిల్లోళ్ళలాగా. అయినా కూడా జక్కయ్య ఇవన్నిటిని మర్చిపోయాడు. ఆయన ముందు ఏం మర్చిపోయాడు? తనకున్న డబ్బును మర్చిపోయాడు, తనకున్న అంతస్తును మర్చిపోయాడు, తనకున్న ఆస్తులు మర్చిపోయాడు, తనకున్న సమస్తాన్ని మర్చిపోయాడు. ఓన్లీ వన్ తన హృదయంలో ఉన్న ఆలోచన ఏంటో తెలుసా? ఎలాగైనాను నా తండ్రిని చూడాలి, యేసయ్యను నేను చూడాలి. స్తోత్రం, యేసయ్యను నేను చూడాలి. తన ఆలోచన అంతా యేసయ్యని చూడాలనే. ఆ యేసయ్యని చూసే విధానంలో తనకున్నటువంటి పదవి, తనకున్నటువంటి గౌరవాన్ని కూడా మర్చిపోయాడు.
నీకు ఇంకా అర్థం కావాలంటే, గ్రామములో ఒక పదవి కలిగినటువంటి వ్యక్తి, గౌరవం కలిగిన వ్యక్తి చెట్టుపై కూర్చుంటే ఏమంటారు చెప్పండి? చెట్లు ఎక్కుతుంటే ఏమంటారు చెప్పండి? కదా, విలువ ఉంటుందా? విలువ ఉంటుందా? విలువ లేకుండా చూస్తారు, ఇదేంట్రా చెట్టు ఎక్కు కూర్చున్నారు ఏంట్రా అంటారు కదా. ఒక ఎమ్మెల్యే కూర్చుంటే, ఓ మంత్రికి వెళ్ళి కూర్చుంటే, ఓ ప్రెసిడెంట్ కూర్చుంటే చెప్పరండి కదా. అలాంటి స్థాయిలో ఉన్నవాడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఎవరి కోసం తెలుసా? ప్రభువుని చూడటానికి. ఈరోజు మనకు ఏది అడ్డులు ఉండకూడదు నా ప్రభు దగ్గర రావటానికి, నా యేసయ్యను స్తుతించడానికి, యేసయ్యను ఘనపరచడానికి నీ అడ్డులన్నిటిని కూడా తొలగించుకో. గట్టిగా చెబుతాం హల్లెలూయా. నువ్వు ఏ అడ్డులో దేవుని చెంతకు రాలేకున్నావో అడ్డును మొదటిగా నువ్వు గమనించి అడ్డును తొలగించుకొని నువ్వు నడవటానికి శక్తిని పొందుకో. వాక్యం చెబుతుంది, కేవలం కృపచేతనే, తండ్రి కృపచేతనే. చదివి వినిపించండి అమ్మా మరలా. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు. ఇది మీ వల్ల కలిగింది కాదు, దేవుని వరమే కదా. అది ఇంకా క్రియల వల్ల కూడా కలిగింది కాదు. కనుక ఎవడను అతిశయింప వీలు లేదు. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని అది దేవుడు ముందుగానే స్థిరపరిచి ఒక సంకల్పముతో, ఒక ఆలోచనతో నీ పైన కనుదృష్టి పెట్టి నువ్వు వెళుతున్న మార్గాలలో, నువ్వు ఉంటున్న చోటులో నిన్నే గమనిస్తున్నాయి ఆయన కన్నులు. స్తోత్రం చెప్పండి. ఆయన కన్నులు నిన్నే గమనిస్తూ వెంబడిస్తున్నాయి. ఎందుకంటే ఎందుకంటే ఆయన సంకల్పం అది. ఆయన కృపచేత నిన్ను పట్టుకోవాలనే సంకల్పం, ఆయన కృపచేత నిన్ను నడిపించాలనే సంకల్పం, నీవు ఆయనకు కావాలనే ఒక దృక్పథం, ఆయన కొరకు నువ్వు వాడబడాలనే ఆలోచన, ఆయనకు నువ్వు ఒక సాధనముగా ఉండాలి. ఎలా ఉండాలి? నువ్వు నేను ఒక సాధనముగా ఉండాలి. ప్రభా చెప్పు ప్రభా, నీ కొరకు నేను ఏం చేయాలి చెప్పు ప్రభా అనేటట్లుగా మనం ఉండాలి. ప్రభు నీ కోసం నేను ఏం చేయాలి చెప్పు ప్రభు అనేట్లుగా మనం ఉండాలి. అంతేకాని మనలో మార్పు లేకుండా, చేర్పులు లేకుండా, ఆలోచన లేకుండా, దేవుని కొరకు వాడబడే తత్వం లేకుండా ఇంకెంతకాలం ఇలా పరుగులు తీస్తూ వెళ్తాం? అదే స్థితిలో, అదే పాత రోత బ్రతుకులో, అదే సాక్ష్యం లేని బ్రతుకులో, అదే విశ్వాసం లేని భక్తిహీనత కలిగిన బ్రతుకులో ఇంకెంతకాలం వెళ్తాం? కదిలించబడుతున్నాయి కదా. అప్పటికైనా మనం దూకాలంతే. ఆ వాక్యము మన జీవితాల్లో మార్పులు తేవాలి. ప్రతి వాక్యము మన హృదయాన్ని పట్టుకుంటుంది కదా కదా హృదయాన్ని పట్టుకుని ఏం చేస్తుంది? నిన్ను మాట్లాడుతుందిగా. అయ్యా నిన్నేనయ్యా, అమ్మ నిన్నేనమ్మా, ఏంటి అన్నప్పుడు మనం ఏం చేయాలి? ఏంటంటే ప్రభువా తీసే ప్రభువా, ఆ మనసు వద్దా, ఆ ప్రవర్తన వద్దా.